హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను తీసుకున్న ఒక బ్యూటిఫుల్ శారీని అయితే చూసేయండి. డార్క్ వైలెట్ కలర్ శారీ అండి. ఇదైతే చాలా బాగుంది శారీ. ఇది ఎక్కడ తీసుకున్నాను అంటే షీ నీడ్స్లో తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత పడిందో నేను లాస్ట్లో చెప్తా. చూస్తున్నారు కదా, మొత్తం శారీ అంతా కూడా ఇలా చెక్స్తో, సన్న చెక్స్తో వస్తుంది. అలాగే అక్కడక్కడ బూటీ బార్డర్ అయితే కింద ఇలా, పైన మాత్రం కొంచెం చిన్నగా వస్తుందన్నమాట. ఈ శారీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. తీసుకుని కూడా చాలా రోజులు అవుతుంది. దీన్ని కట్టుకున్నాను కూడా నేను. మీకు తమ్నీల్లో కనిపిస్తూ ఉంటుంది. వింటేజ్ లుక్లో చాలా బాగా ఉంటుందండి. ఇది ఎప్పటికైనా కూడా మనకి కొత్త మోడల్గానే కనిపిస్తుంది. ఎప్పుడు ఓల్డ్గా కాదు, ఎప్పుడు ఫ్యాషన్గానే అనిపిస్తుంది. ఇక వీటికైతే బ్లౌజ్ ఎల్లో కలర్ వచ్చిందనమాట. అలాగే కుచ్చులు కూడా ఎల్లో కలర్లో వస్తే నేను వాటిని మార్చేసి ఇలా మన పూసల లేస్ అయితే వేసుకున్నాను. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. మీటరు తొంభై రూపాయలు అలా ఉంటుందన్నమాట. మనకు శారీకి సరిపోను వన్ ట్వంటీ అలా తీసుకుంటారు. ఇంకా నేనైతే ఇలా వేసా, మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. కొంచెం వెయిట్ ఉంటాయి పూసలు. మనకు అలా వద్దు అనుకుంటే ఆ కుచ్చులే ఉంచుకున్నా సరిపోతుంది. అయితే నేను ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తే దానికి బదులు నేను వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే నేను పట్టించుకున్నాను. ఎల్లో కలర్ అయితే అంత సూటబుల్ అనిపించలేదు నాకు. బ్లౌజ్ కూడా ఇలా సన్న బూటీ వచ్చి వచ్చాయి, బాగుంది బ్లౌజ్. కానీ ఈ శారీ మీదకైతే సెట్ అవ్వలేదు. నేను తీసుకునేప్పుడే దీనికి మళ్ళీ సెల్ఫ్ కలరే తీసుకోవాలనేసి అయితే సరే బ్లౌజ్ వేరే దానికి పనికొస్తుంది అని నేను తీసుకున్నాను. వైలెట్ కలర్ బ్లౌజే చాలా బాగుందండి. మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి దానికి కాంబినేషన్గా. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. కాస్ట్ ఎక్కువైందా తక్కువైందా రీజనబులా అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my channel. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.